Hi friends, welcome back to my channel gouthamsionfitness. మీరు ఆల్రెడీ చూసేస్తారు, ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా దీని మీద అప్లోడ్ చేశాను. ఇది మన Gajulamandyam దగ్గర అనమాట, నియర్ రేణిగుంట, తిరుపతిలో రేణిగుంట దగ్గరలో Gajulamandyam నియర్లో అనమాట. సో ఈక్విస్టేరియన్ అని నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. దాని మీద కొన్ని ట్రోల్స్ కూడా వచ్చాయన్నమాట. ట్రోల్స్ అంటే మీరు ఏదో పెద్దగా అనుకోవద్దండి ఫ్రెండ్స్, అంటే నేను కొంచెం Gajulamandyam అని వేరే విధంగా మాట్లాడాను అనమాట. దానివల్ల కొన్ని కామెంట్స్ వచ్చాయి, కొన్ని కాల్స్ వచ్చాయి. సో అది కొంచెం రిమూవ్ చేయాల్సి వచ్చిందనమాట. ఫైనల్గా నేను కొంచెం పెద్దవాళ్ళని అడిగి రిమూవ్ చేశాను. బట్ ఆ వీడియో ఇంకా నేను లాక్లో పెట్టుకున్నాను, అది తొందరలో మళ్ళీ ఓపెన్ చేస్తాను. సో ఈ వీడియో అప్లోడ్ చేసినప్పుడు దాని తర్వాత చాలామంది అసలు రియాక్షన్ వేరేగా ఉందన్నమాట. అంటే మీన్స్ రెస్పాన్స్ బాగుంది, అంటే ఇది ఎక్కడ ఎక్కడ ఎక్కడండి ఇది అలా అలా అడగడం అనమాట కామెంట్స్లో, ఫోన్స్లో కూడా. సో ఎనీవే సూపర్గా ఉంది. ఇది మన దగ్గర Gajulamandyam దగ్గరలోనే అనమాట. సో దీని ఫుల్ డీటెయిల్స్కి వస్తే ఇది కాంబో ప్యాక్ ఉంది, 2-3 సంబంధించినట్టు 2-3 రకరకాలు ఉన్నాయన్నమాట. లైక్ మీకు అప్పుడే జస్ట్ ఫోటోకి తప్ప మిగతా వాటికి అన్నిటికీ ఛార్జ్ చేస్తున్నారు. ఫొటోస్కి అయితే తీసుకోవచ్చు నార్మల్గా. యాక్చువల్గా మేము అక్క వాళ్ళు వచ్చారు, చిన్న అక్క వాళ్ళు రావడం వల్ల పిల్లల్ని తీసుకొని మేము బయట వెళ్ళాము. యాడన్, నేను, లిప్పి, వ్యాకరణ్, చిన్నక్క అండ్ మీ. సో అక్కడికి వెళ్ళింది.
ये हॉर्स का नाम क्या? हनी। हाँ, ओके, ठीक है। ये नाम?
प्रेग्नेंट।
हाँ,
प्रेग्नेंट।
नाम नाम। She is pregnant now.
वो थोड़ा प्रेग्नेंट है ना, वही बोलता प्रेग्नेंट।
हाँ, ठीक है ठीक है।
नाम जो क्या है असली वो नहीं मालूम।
नाम नहीं मालूम।
सबका नाम है।
ये टिल्लू, ये टिल्लू है।
हाँ,
Lipi, come. Lipi, come, let's go.
Yeah, your rider is ready. No, that is honey only. అదే honey. Honey horse. Lipi, say hi. Say hi. అరే అరే అరే, ఫుల్ ఎంజాయ్.
దాని పళ్ళు కూడా నాలుగు కంటే బాగున్నాయే.
వాకు వాకు, what they are doing? He showing teeth.
So ఈ విధంగా మేము ఆ హనీ అనే హార్స్ని బయటికి తీసుకొచ్చాను అనమాట. నేమ్స్ కూడా చాలా అన్ని హార్స్కి నేమ్స్ పెట్టారు, సూపర్గా ఉన్నాయి. మెయిన్ ఇక్కడ ఏంటంటే ఒరిస్సా నుంచి వచ్చినారనమాట ట్రైనర్స్. వీళ్ళు చాలా బాగా ట్రైనింగ్ ఇస్తున్నారు అండ్ చాలా నీట్గా నేర్పిస్తున్నారు కూడా. చూసారు కదా, హనీ అని హార్స్ రెడీగా పెట్టుకున్నారు. సో ఇంకా లిప్పి ఎక్కి రైడ్ చేస్తుంది అనమాట. సో let's చూద్దాము ఎలా రైడ్ చేస్తుందో లిప్పి. సో రైడ్ చేసే ముందు వాళ్ళే క్యాప్ ఇస్తున్నారనమాట సేఫ్టీకి. మేబీ అది ఫాస్ట్గా వెళ్తే కింద పడితే హెడ్కి ఇంజూరీ కాకుండా. అండ్ ఎల్బో సంబంధించింది గ్లౌసెస్ కూడా ఇస్తున్నారు. సో చిన్నపిల్లలకి చిన్న హార్సెస్ అవైలబుల్ ఉన్నాయన్నమాట ఇక్కడ. పెద్దవాళ్ళకి పెద్ద హార్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో లాస్ట్లో నేను ఎంత ప్రైస్ నేను క్లియర్గా మీకు చూపిస్తాను. అండ్ ఆ మెన్యూ కూడా నేను ఫోటో తీసి కూడా పెట్టాను, ఒకసారి చూడండి. సో ఆల్మోస్ట్ మొత్తం కిట్ వేసుకున్న తర్వాత దాన్ని డైరెక్ట్ రైడ్ ఎవరు తీసుకొని వెళ్ళరంట. ఫస్ట్ దాన్ని మచ్చిక చేసుకోవాలి, మెయిన్ ఫ్రెండ్ చేసుకోవాలి. ఫ్రెండ్ చేసుకోవాలంటే at least 1 or 2 rounds స్లోగా వాక్ చేయాలన్నమాట. వాక్ చేసిన తర్వాత అది హ్యాపీగా అది నడుస్తుంది అని అంటే next go for riding, like small walking and then riding అనమాట.
So 1 or 2 rounds అయిపోయిన తర్వాత నెక్స్ట్ మిడిల్కి తీసుకుని వచ్చి కొన్ని రూల్స్ చెప్తారనమాట. అది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా ఆ రూల్స్ పాటిస్తే, ఆ రూల్స్ మెయింటైన్ చేస్తే ఆ హార్సెస్ మనల్ని ఏమీ చేయవు అనమాట. సో బీ కేర్ఫుల్గా ఆ రూల్స్ విని అండ్ మనం రైడ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంటో దాన్ని కూడా హానికరం చేయకుండా మనం అంత స్లోగా తీసుకెళ్ళాలి, అది కూడా అంత ఇంపార్టెంట్ అనమాట. సో వాళ్ళు చెప్పే ఇన్స్ట్రక్షన్స్ చాలా నీట్గా ఉన్నాయి. ఏ లాంగ్వేజ్లోనూ కూడా చెప్తున్నారు, లైక్ తెలుగు, హిందీ, తమిళ్, చాలా లాంగ్వేజ్ కూడా చెప్తున్నారు. సో ఫైనల్గా అక్క కూడా అక్కడికి వెళ్ళి లిపికి అర్థమయ్యేటట్టు ఇంకా క్లియర్గా చెప్పిందనమాట. So she's get ready for riding, let's watch. So చూస్తున్నారు కదా, ఫైనల్గా పైన ఎక్కి కూర్చొని వాక్ చేస్తుంది అనమాట. రైడింగ్ కూడా వాళ్ళు నేర్పిస్తున్నారు, బట్ వద్దని చెప్పాము, ఎందుకంటే పడితే మళ్ళీ ఇంజూరీస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. వాళ్ళు ముందుగానే చెప్పేస్తారనమాట, ఇంజూరీస్ అయితే మాకు సంబంధం లేదు అని. కానీ we don't want that. But anyway Lipi చాలా ఎంజాయ్ చేసింది. అండ్ హనీ కూడా చాలా కంఫర్ట్గా కేర్ఫుల్గా తీసుకెళ్ళింది అనమాట లిపిని. సో ఎనీవే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇలా ప్రతి ఒక్క వీడియో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. Not only this one, sports సంబంధించింది ఏదైనా. సో మీకు నచ్చినట్లయితే వీడియో చూడండి కంప్లీట్గా. మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Subscribe చేసుకోకుండా మర్చిపోద్దండి. చాలా వరకు సబ్స్క్రైబ్ చేయకుండా జస్ట్ చూసి వెళ్ళిపోతున్నారు, అది జస్ట్ వ్యూ కింద పడిపోతుంది అనమాట. సో నో యూస్, సబ్స్క్రైబ్ చేసి నా యూట్యూబ్ ఛానల్ని ప్రతి వీడియో మీరు చూస్తూ ఉంటే అది నాకు కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, స్పెషల్ కోచ్ అంట తిను. ఈ బ్రదరు ఊటీ నుంచి పిలుచుకున్నారు, ఇక్కడికి తెప్పించారంట. సో ఈ బ్రదర్ పేరు సంపత్. సో నాకు కొంచెం క్లోజ్ అయ్యారు. సో నేను ఈ బ్రదర్ది నేను నెంబరు కింద డిస్క్రిప్షన్లో పెడతాను. If you want any doubts call once. And వీడియోలో ఈ నెంబర్ అదే gouthamsionfitness వీడియోలో మీ నెంబరు లింక్ చేశారని చెప్పండి, no problem.
Dear viewers, your support means everything to VAM Media. Thank you for watching our video and being a part of our journey. We kindly ask for your continued support by